ప్రెగ్నెంట్ అమ్మాయికి, ఒక అమ్మాయికి 12 వీక్స్ అంటే 3 మంత్స్ అయిన తర్వాత ఎకోస్ప్రిన్ టాబ్లెట్ అనేది నేను సజెస్ట్ చేయడం జరిగింది. అయితే అమ్మాయి వెంటనే నెక్స్ట్ డే మళ్ళీ వచ్చింది, మేడం ఇది సేఫ్ కాదు కదా, గూగుల్లో ఇది అన్సేఫ్ అని వచ్చింది, మరి తీసుకోవచ్చా అనేసి. నేను Dr Sireesha, Gynaecologist. అయితే ప్రెగ్నెన్సీలో ఎన్టీ స్కాన్ చేసినప్పుడు ఒకటి మనము బీపీకి ఏమైనా రిస్క్ ఉందా అని డబుల్ మార్కర్ టెస్ట్ కూడా, దాంతోపాటు రెండు కంబైన్డ్ స్క్రీనింగ్ అనే టెస్ట్ చేస్తామన్నమాట. Around 12 weeks of pregnancy. ఆ టెస్ట్లో, కంబైన్డ్ టెస్ట్లో మీకు బీపీకి అంటే ప్రీ ఎక్లాంప్సియాకి, తర్వాత ఐయూజిఆర్ అంటే లోపల బేబీకి సరిగ్గా గ్రోత్ అవ్వకపోకుండానే ఉండడానికి ప్రాబ్లం ఏదైనా ఉంటే దాంట్లో మనకి హై రిస్క్ అని వస్తుంది అనమాట. అప్పుడు ఎకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదేంటంటే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ని ప్రివెన్షన్ లాగా మనము స్టడీస్ ప్రకారం దీన్ని స్టార్ట్ చేసుకుంటే టిల్ 12 వీక్స్ నుంచి టిల్ 36 వీక్స్ వరకు అలా తీసుకుంటే కనుక ప్రీ ఎక్లాంప్సియా రిస్క్, తర్వాత బేబీ యొక్క గ్రోత్లో ప్రాబ్లమ్స్ రిస్క్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇది సేఫ్గా ఉంటుంది, మీరు ఏం టెన్షన్ లేకుండా ఈ ట్యాబ్లెట్ మీరు తీసుకోవచ్చు. Thank you.